Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మనకి ఏపీ గ్రూప్ 2 మెయిన్స్లో 75 మార్కులకి అనమాట మనకి పేపర్ 2లో ఉంది. అయితే మనం యాప్లో ఓన్లీ పేపర్ 1 మాత్రమే ప్రారంభించామండి. ఏపీ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి. ఏపీ హిస్టరీకి సంబంధించిన క్లాసెస్ అనేవి ఫాస్ట్గా అవుతున్నాయి. ఈ మంత్ ఎండింగ్కి మ్యాక్సిమం 80 నుంచి 90% క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే వాళ్ళ కోసం చాలామంది ఏంటండి అంటే సార్ పేపర్ 2 కూడా మాకు కావాలని అడుగుతున్నారు. పేపర్ 2 మన దగ్గర పాసిబుల్ లేదండి. కానీ ఎకానమీకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన Current affairs ఏవైతే ఉంటాయో దాన్ని సపరేట్గా బోనస్ అని చెప్పేసి మీకు ఈ Current affairs అన్ని యాడ్ చేస్తాను. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని క్లాసెస్ ఉన్నాయి నా దగ్గర, వేరే సార్ చెప్పినవి. ఆ క్లాసెస్ కూడా నేను మీకు బోనస్కి సంబంధించిన ఫోల్డర్లో యాడ్ చేస్తాను. పేపర్ 1 తీసుకుంటే మీకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అలాగే ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన డేటా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో యాప్ తలకి లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఓన్లీ ఇండియన్ హిస్టరీ పాలిటీ కావాలని అనుకుంటే 299 6 months వ్యాలిడిటీతో అవైలబుల్ ఉంది. 399తో 1 year వ్యాలిడిటీతో కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రపంచంలోనే మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి డెవిన్, ఓకేనండి, ని రూపొందించింది ఎవరు? ఓకేనండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఒక దేశం రూపొందించిందండి. ఎవరో చూద్దాం. America, Australia, Russia and Britain అండి. ఆన్సర్ వచ్చేసి అమెరికా అనమాట. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఏంటంటే జస్ట్ చిన్న కోడింగ్ ఇస్తే మొత్తం అంతా కూడా వర్క్స్ అన్నీ చేసి పడేస్తారనమాట. సాఫ్ట్వేర్లు డెవలప్ చేసేస్తారు, అన్ని పనులు చేసేస్తారండి. సో మరొకసారి చూద్దాం అసలు స్పెషాలిటీస్ ఏంటన్నది. ప్రపంచంలోనే మొట్టమొదటి artificial intelligence software engineer Devin అమెరికాకు చెందినటువంటి టెక్ కంపెనీ అండి కాగ్నిషన్ అనేది అనమాట. ఓకే, రూపొందించింది అనమాట కాగ్నిషన్ కంపెనీ అనమాట. ఓకే, ఇది ప్రపంచంలో మొట్టమొదటి అనమాట. దీనికి ఒక ప్రాంప్ట్ ఇస్తే చాలు అనమాట, అలవాటుగా కోడ్ రాసేస్తుంది. అంటే చిన్న ప్రాంప్ట్ ఇస్తే చాలు మొత్తం కోడ్ రాసేస్తుంది. అలాగే వెబ్సైట్ని క్రియేట్ చేస్తే సాఫ్ట్వేర్ని క్రియేట్ చేస్తే అన్నీ చేసేస్తుంది అనమాట. చిన్న ప్రాంప్ట్ అంటే హింట్ ఇస్తే చాలు చెలరేగిపోద్ది అంటారు కదా మన్మధుడి సినిమాలో, అలాగనమాట. చిన్న హింట్ ఇస్తే చాలు ఈ డెవిన్ వచ్చేసి చెలరేగిపోద్ది అనమాట యాక్చువల్లీ. సో ఎంత కష్టమైనటువంటి ప్రాజెక్టులు అయినా సరే ప్లాన్లు అమలు చేయగలిగేటువంటి కెపాసిటీ డెవిన్కి ఇచ్చారండి. అంటే వాళ్ళు క్రియేట్ చేశారనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ని క్రియేట్ చేశారు. అలాగే నెక్స్ట్ ఏవైనా సరే మిస్టేక్స్ జరిగితే ఓకే తనే మళ్ళీ నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా రిపీట్ కాకుండా కూడా చూసుకుంటుంది. అంటే ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ నుంచి నేర్చుకుంటుంది. అలాగే యూజర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా నెక్స్ట్ వర్క్ అనేది చేస్తుందన్నమాట. సో ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారైనటువంటి మొట్టమొదటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. ఓకేనండి, అంటే చాలామంది చేయగలిగే పని ఓకే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసేస్తారనమాట actually. So artificial intelligence software చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ డెవిన్ అండి. Okay, Devin AI the world's first ఓకేనండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. అమెరికా క్రియేట్ చేసింది.
కాగ్నిషన్ కంపెనీ క్రియేట్ చేస్తుంది అనమాట దీన్ని. నెక్స్ట్ అండి, తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యానికి సంబంధించి సరికానిది ఇది. భారతదేశంకి సంబంధించింది ఇది. భారతదేశం యొక్క తొలి మానవ సహిత, మానవ రహిత కాదు, మానవులతో ఉన్నటువంటి మొట్టమొదటి అంతరిక్ష యాత్ర భారతదేశానికి సంబంధించి తీసుకుంటే మనకు ఫస్ట్ రాకేష్ శర్మ గారు వెళ్ళారు 1984లోని, 83 are 84లోని. అయితే రష్యా సపోర్ట్ వెళ్ళారు తప్ప డైరెక్ట్గా మన భారతదేశం నుంచి అయితే వెళ్ళలేదన్నమాట. సో మరి భారతదేశం నుంచి ఓకేనండి తయారవుతున్న ప్రాజెక్ట్ ఇది గగన్యాన్ అనేది. మరి చూద్దాం ఒకసారి. యాత్ర కోసం ప్రధానమంత్రి నలుగురు వ్యోమగాముల పేర్లను ప్రకటించారు. రెండో స్టేట్మెంట్, గగన్యాన్ యాత్ర అనేది 2025లో జరుగుతుంది. దీనిలో వ్యోమగాములను 400 కిలోమీటర్ల ఎత్తులోకి భూకక్షలోకి పంపిస్తారట. అలాగే ఈ వ్యోమగాములు దాదాపు నెల రోజుల పాటు పరిశోధన నిర్వహిస్తారట. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఓకే నెల రోజులు కాదండి, 3 డేస్ ఉంటారనమాట. ఓకేనండి, 72 hours around. Okay, అంటే 3 డేస్ అని గుర్తుపెట్టుకోండి, 3 రోజులు ఉంటారనమాట. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే ఓకే గగన్యాన్ కోసం ఎంపికైనటువంటి వ్యోమగాముల పేర్లను మన ప్రధానమంత్రి ప్రకటించారండి. ఓకే, గగన్యాన్ అనేది మనకి ఎప్పుడండి 2024లో స్టార్ట్ అవుతుంది, 2025లో స్టార్ట్ అవుతుంది అనమాట, 2025లో స్టార్ట్ అవుతుంది. అయితే మరి వీళ్ళ పేర్లను ప్రకటించింది ఎప్పుడంటే మనకి ఫిబ్రవరి 27, 2024న ప్రకటించారు వీళ్ళ పేర్లు. ఓకేనండి, మరి వాళ్ళకనమాట ఆస్ట్రోనాట్ వింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆస్ట్రోనాట్స్ అంటే తెలుసు కదా, మనకి అంతరిక్షంలో ప్రయాణించే వాళ్ళకి సంబంధించిన వింగ్స్ ఇచ్చారు. మరి ఎవరెవరంటే వాళ్ళ పేర్లు ఓకేనండి, ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ గారు అండ్ అంగద్ ప్రతాప్ గారు, అజిత్ కృష్ణన్ గారు అండ్ నెక్స్ట్ మనకి శుభాంశు శుక్ల గారు. వీళ్ళంతా కూడా వింగ్ కమాండర్స్. వాస్తవానికి భారత భూభాగం నుంచి స్వదేశీ వ్యోమనౌకలో, అంటే ఇదివరకు వెళ్ళింది విదేశీ వ్యోమనౌకలు వెళ్ళారు రాకేష్ శర్మ గారు, వీళ్ళు స్వదేశీ వ్యోమనౌకల అంతరిక్ష యాత్ర చేయనున్న తొలి భారతీయులుగా చరిత్ర సృష్టిస్తున్నారు వీళ్ళు. మరి రాకేష్ శర్మ గారు 1984లో వెళ్ళారండి ఫస్ట్ తీసుకుంటే మనకి. మరి ఇక్కడ ఓకే అబ్జర్వ్ చేసినట్లయితే ఇదే టైంలో చూడండి, ఇక్కడ ఆయన రష్యా ప్రయోగ కేంద్రం నుంచి వెళ్ళారనమాట. మరి అలాగే అదే టైంలో మన Prime Minister of India అనమాట దాదాపు 1800 కోట్లతో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కొన్ని రీసెర్చ్ సెంటర్స్ని స్టార్ట్ చేశారండి. ఓకే, అంటే స్పేస్కి సంబంధించినవి యాక్చువల్లీ. అవి ఏంటంటే చూడండి, శ్రీహరికోటలో PSLVకి సంబంధించినటువంటి అసోసియేటెడ్ కేంద్రం ఒకటి ప్రారంభించారు. అంటే పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్కి సంబంధించి మనం ప్రధానంగా PSLVనే వాడతాం వాహక నౌక అనమాట, మనం పైకి ఏమైనా సరే ర్యాకెట్స్ అవి పంపించేటప్పుడు. ఓకేనండి, రెండు అంటే ఏమైనా సరే వార్ హెడ్లు అలాంటివి పంపించేటప్పుడు. తమిళనాడులో మహేంద్రగిరిలో semi cryogenics integrated engine and stage test ఫెసిలిటీని ఏర్పాటు చేశారు. అలాగే తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రంలో ఒక ట్రైసోనిక్ విండ్ టన్నెల్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇవన్నీ కూడా 1800 crores అదే టైంలో మనకు ప్రారంభించడం జరిగింది. అలాగే గగన్యాన్ యాత్ర గురించి తీసుకుంటే 2025లో జరుగుతుందండి. ఓకే, దాదాపు ఈ ప్రాజెక్టుకి 9,000 కోట్లు ఖర్చు అవుతుందంట, 9,000 crores అనేది ఖర్చు అవుతుందంట. ఓకే, మరి ఫస్ట్ పర్సన్ చూద్దామండి. ఇందులో ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ గారండి. 1976లో కేరళలో జన్మించారు ఇతను. ఎయిర్ ఫోర్స్ అకాడమీలో అన్ని విభాగాల్లో ఓకేనండి ప్రతిభను చాటి వర్డ్ ఆఫ్ ఆనర్ అంటే స్వర్డ్ ఆఫ్ ఆనర్ అనమాట. ఓకేనండి, స్వర్డ్ ఆఫ్ ఆనర్ అనే దాన్ని దక్కించుకున్నారనమాట. మంచి పాపులారిటీ ఉన్నటువంటి పర్సన్ అండి ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ గారు. ఈయన స్పెషాలిటీ ఏంటంటే 3000 గంటల ఫ్లయింగ్ అనుభవం ఉందన్నమాట. అంటే అంతరిక్షంలో ప్రయాణించడం అనేది దాదాపు 3000 అవర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తి అనమాట. అందుకే ఈయన్ని సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఎందుకంటే ఖచ్చితంగా అందులో ఎక్స్పీరియన్స్ లేకుండా పంపించలేరండి. అయితే కేటగిరీ ఏలో ఈయన ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్ హోదాను కూడా పొందడం జరిగిందనమాట. అమెరికాలోని యుఎస్ సాఫ్ట్ కాలేజీలో శిక్షణ తీసుకున్నారు దీనికోసం ఇతను. నెక్స్ట్ రెండో పర్సన్ అజిత్ కృష్ణన్ గారు అండి. ఈయన చెన్నైలో జన్మించారు 82లోని. ఎయిర్ ఫోర్స్ అకాడమీలో రాష్ట్రపతి బంగారు పథకం, స్వర్డ్ ఆఫ్ ఆనర్ కూడా గెలుచుకున్నారు ఈయన కూడా. శిక్షణ అనంతరం 2003 జూన్లో వాయుసేనలో ఫైటర్గా చేరారనమాట, పైలట్గా. ఓకేనండి, ఫైటర్ పైలట్గా. అలాగే యుద్ధ విమానాల చోదకుడిగా మరియు 2900 గంటల పాటు గగన విహార అనుభవాన్ని కూడా ఉంది ఈయనకి కూడాను. ఆయన 3000 గంటలు అయితే ఈయన 2900 అవర్స్. అలాగే అంగద్ ప్రతాప్ గారు వచ్చేసి ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి అండి, ప్రయాగలో జన్మించారు 1982లో. 2004 డిసెంబర్లో ఫైటర్ పైలట్గా వాయుసేనలోకి ప్రవేశించడం జరిగింది. ఈయనకి 2000 ఫ్లయింగ్ అవర్స్ అనమాట ఎక్స్పీరియన్స్ ఉంది. నెక్స్ట్ సుభాన్ శుక్లా గారు అండి, ఈయన కూడా ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి, లక్నోలో జన్మించారు. ఓకే, ఈయన కూడా 2000 గంటల పాటు ఫ్లయింగ్ అనుభవం ఉంది. 2006 జూన్లో వచ్చారనమాట. అంటే వీళ్ళంతా కూడా ఓకేనండి ఫ్లయింగ్ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. సో 400 కిలోమీటర్లు ఓకేనండి కక్షలు అనమాట, భూకక్షలను వీళ్ళందరూ ప్రయాణిస్తారండి. మనకి 2025లో గగనయాన్ ప్రయోగం ద్వారా భారతదేశం నుంచి చేపడుతున్నటువంటి మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష యాత్ర అనమాట ఇది. యాక్చువల్లీ ఏది భారతదేశం అంటే మనకి ఎండగ్నెస్ అని చెప్పొచ్చు మనం. అయితే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఈ 4 మెంబర్స్కి కూడాను ఓకేనండి మనకి ఏదైతే వింగ్స్ ఉన్నాయో వాటిని ప్రదానం చేస్తారు మన Prime Minister of India. So చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది మనకి. మనం ఆల్రెడీ ఇదివరకే చంద్రయాన్ 3 చూసాము, అలాగే ఆదిత్య L1 project సూర్యయాన్గా చెప్పుకున్న ఆ ప్రాజెక్ట్ చేసాం. నెక్స్ట్ ఓకేనండి మనుషులను అంతరిక్షంలోకి పంపించడం అనేది ఉందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది అంతా కూడాను. దక్షిణ ధ్రువం మీదకి చంద్రుని దక్షిణ ధ్రువం మీదకి అంటే చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీదకి వెళ్ళినటువంటి మొట్టమొదటి దేశంగా కూడా మనం రికార్డ్ని క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఉండి లీఫ్ ఎరిక్సన్ అవార్డు అందుకున్నటువంటి సంస్థ ఇది, లీఫ్ ఎరిక్సన్. ఆప్షన్స్ చూడండి, DRDO, ISRO, Satish Dhawan Space Centre, none of the above అండి. ఓకే, ఆన్సర్ వచ్చేసి ఇస్రో అండి. ఓకే, మనకి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కనమాట అవార్డు వచ్చింది. మరి అవార్డు ఎవరు ఇస్తారో చూద్దాం ఒకసారి. చూడండి, చంద్రయాన్ 3 ప్రయోగాన్ని విజయవంతం చేసినందుకు గాను ఇస్రోకు ఐస్లాండ్లోని ఓకే హుసావిక్లో కలిగినటువంటి ఓకే ఎక్స్రేషన్ మ్యూజియం అనమాట 2023 లీఫ్ ఎరిక్సన్ లోనార్ పేజ్ని ప్రకటించింది. ఓకే, ఇస్రో తరపున ఎవరు తీసుకున్నారంటే భారత రాయబారి అయినటువంటి బి శ్యామ్ గారు అనమాట అవార్డుని తీసుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ లీఫ్ ఎరిక్సన్ అవార్డు అనేది మనకి ఇస్రోకి రావడం జరిగింది. ఎందుకంటే ఇస్రో చాలా సక్సెస్లు చూసింది. అందులో చంద్రయాన్ 3 ఒకటి ఇందాక మనం చెప్పుకున్నట్టు దక్షిణ ధ్రువం మీదకి వెళ్ళినటువంటి తొలి దేశంగా రికార్డు క్రియేట్ చేయడంలో ఇస్రో పాత్ర అనేది చాలా కీలకం అనమాట. సో కాబట్టి ఇవ్వండి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా మంచి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన టాపిక్స్ చేద్దాం. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మోస్ట్లీ పృథ్వీ విజ్ఞాన్ ప్రాజెక్ట్ గురించి చెప్తానండి. పృథ్వీ విజ్ఞాన్ చాలా ఇంపార్టెంట్. మేబీ ఎగ్జామ్లో క్వశ్చన్ రావచ్చని నేను ప్రెడిక్ట్ చేస్తాను. మేబీ రావచ్చు రాకపోవచ్చు, అది మనం ఏం చెప్పలేం. కానీ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ పృథ్వీ విజ్ఞాన్ అనేది. ఒకవేళ మీకు ఎక్కడైనా సరే ఫైండ్ అవుట్ అయితే మీరు ఒకసారి చదవండి, నేను కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అయితే ఏదైతే మనం ప్రారంభించినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1 ఉందో ఆ గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1లో నేను మీకు ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ ప్రస్తుతానికి చెప్తున్నాను. పాలిటీ అయితే చాలా టాపిక్స్ అయిపోయి కొన్ని వెరీ మైనర్ టాపిక్స్, చిన్న చిన్న టాపిక్స్ పెండింగ్ ఉన్న ఒక 4-5. అండ్ అలాగే ఏపీ హిస్టరీ తీసుకుంటే మీకు మోస్ట్లీ మంత్ ఎండింగ్ అంతా మ్యాక్సిమం ఫినిష్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా డీటెయిల్డ్గా చెప్పాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓకేనండి. సో మ్యాక్సిమం నేను ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మన స్టూడెంట్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. యాక్చువల్లీ చాలామంది సీనియర్లు కూడా ఉన్నారు అందులో, నాకు కూడా తెలియదు యాక్చువల్లీ, వాళ్ళే మెసేజెస్ చేస్తున్నారనమాట, సార్ క్లాసెస్ చాలా బాగున్నాయి, రివిజన్కి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అంటున్నారు. అలాగే కొత్త వాళ్ళైతే కూడా వాళ్ళకి కూడా బేసిక్ లెవెల్ నుంచి బాగా అండర్స్టాండ్ అవుతుంది. అండ్ అలాగే ఈ రెండు మనం అబ్జర్వ్ చేస్తే మీకు నేను బోనస్గా ఏం చేస్తానంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నా దగ్గర ఉన్నటువంటి క్లాసెస్ ఉన్నాయన్నమాట కొన్ని, అవి మనకి ఒకసారి ఇచ్చారనమాట సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసెస్ని. ఆ క్లాసెస్ కూడా నేను మీకు బోనస్గా ఫ్రీగా ఇస్తాను. అవంతా స్టాక్ క్లాసెస్ అనమాట. అవి మీకు కరెంట్ అఫైర్స్తో టచ్ ఏమి ఉండదు, కాకపోతే మీకు సబ్జెక్ట్ ఐడియా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఒకటి. అండ్ రెండో పాయింట్ ఏంటంటే అంటే మనం ఏవైతే economy, polity and science and టెక్నాలజీకి సంబంధించిన Current affairs చేస్తామో దాన్ని కూడా మీకు బోనస్ క్లాసెస్ Current affairs అని చెప్పి యాడ్ చేస్తాను నేను. ఆ యాడ్ చేసిన క్లాసెస్లో మీరు పేపర్ 1లోనే పొందొచ్చు అనమాట. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి Balu IQ అని సెర్చ్ చేసి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు మంచి ప్రాక్టీస్ అవుతుంది. ఇవి ఒకటే కాదు, మీకు ఆ పేపర్ 1కి సంబంధించిన కోర్స్ ఫినిష్ అయిన తర్వాత నెంబర్ ఆఫ్ ఎంసీక్యూస్ చేస్తాను నేను. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేయాలని నేను నెంబర్ ఆఫ్ ఎంసీక్యూస్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, వాటికి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.